మనం చూస్తుంది విజయవాడ PNBS bus stand. అక్కడ నుంచి రైట్కి చూస్తే సిటీ బస్ స్టాండ్ కనిపిస్తూనే ఉంటుంది. సిటీ బస్ స్టాండ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. లెఫ్ట్లో టిఫిన్ షాప్ ఉంటుంది. ఇప్పుడు ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్తున్నాం. 1వ నెంబర్ ప్లాట్ఫామ్. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బందర్ రోడ్డు వైపు వెళ్ళే బస్సులు అన్నీ అవైలబుల్గా ఉంటాయి, ఆ నెంబర్స్ అన్నీ. నెక్స్ట్ మనం సెకండ్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్దాం. సెకండ్ ప్లాట్ఫామ్ దగ్గర చూపిస్తున్న నెంబర్లు అన్నీ ఏలూరు రోడ్డు వైపు వెళ్తాయి. ఇప్పుడు మూడో ప్లాట్ఫామ్ నుంచి గవర్నమెంట్ ప్రెస్ మధురా నగర్ వైపు వెళ్తుంటాయి. 4 నుంచి చూసుకుంటే రైల్వే స్టేషన్ విస్సన్నపేట వరకు ఉంటాయి. 5వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరకు వెళ్తున్నాం. 5 నుంచి చూస్తే రీసెంట్ రోడ్లో నుంచి నక్కల్ రోడ్ హాస్పిటల్కి వెళ్తాం, ఆటో నగర్ వరకు. నెక్స్ట్ ఆ 6th platform దగ్గర, 6th platform నుంచి milk project, housing board colony అలా వెళ్తాం. ట్రైన్ నుంచి మైలవరం, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి వరకు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న స్టాపు కనకదుర్గ టెంపుల్ వైపుకి వెళ్ళే బస్సు ఆగుతుంది. ఇప్పుడే వెళ్ళొచ్చింది. స్టేట్ ఆఫీసులకు వెళ్ళాలంటే ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి రైట్కి వస్తే ఆటో స్టాండ్ ఉంటుంది. మనం చూస్తున్న రోడ్డు స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి తిరిగితే కనిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసమే. City bus stand Nuzvid non stop కూడా 8th ప్లాట్ఫామ్లో సిటీ బస్ స్టాండ్లో ఉంటుంది. అలాగే 9th ప్లాట్ఫామ్లో వచ్చేసి తెలంగాణ ఆర్టీసీకి సంబంధించినవి కూడా వెళ్తుంటుంది.